హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి.
ఈ రోజు నేను వచ్చేసరికి ఆరాధ్య ఫ్యాషన్ ని విజిట్ చేయడానికి అయితే గుంటూరు సిటీ మార్కెట్ కి అయితే వచ్చేసానండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది. ఈ బిల్డింగ్ ని సిటీ మార్కెట్ అంటారు. ఈ సిటీ మార్కెట్ లో మనకి షాప్ నంబర్ 107 లో అయితే ఉంటుంది Aaradya Fashions. కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అన్నమాట. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అన్నా, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అన్నా కానీ వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఈ రోజు నేను మీ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నానండి. అవి కూడా అప్కమింగ్ అప్గ్రేడ్ వర్షన్ అయితే తీసుకొచ్చేసాను. శ్రావణ మాసం ఆఫర్స్ అన్ని కూడా ఆషాఢంలో తీసుకొచ్చాను అనమాట. కలెక్షన్స్ కానీ కలర్స్ కానీ సూపర్ ఉన్నాయి. క్రంచీలో అయితే the best collection అయితే షేర్ చేస్తున్నారు. ఇప్పుడు దాకా మార్కెట్ లో రాని కలెక్షన్స్ Surat కంటే తక్కువ రేట్ కి అయితే ఇచ్చేస్తున్నారు. బాగా ట్రెండింగ్ గా రన్ అవుతున్న క్రంచీ శారీస్ అయితే బల్క్ గా అయితే వచ్చేసాయి. జస్ట్ 550కి అయితే ఇస్తున్నారు. ఇంకా వాటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఆ కలెక్షన్స్, మోడల్స్, ప్రైజెస్, డీటెయిలింగ్ అన్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కూడా ఇలాగే రెగ్యులర్ గా వాచ్ చేస్తూ ఉండండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ వస్తాయి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం.
హాయ్ అండి, Aaradya Fashions కి welcome అండి. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుందండి మా షాపు. షాపు నెంబర్ 107 అండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది గుంటూరు సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో షాప్ నెంబర్ 107 అండి. మన దగ్గర ఓన్లీ అండి అమ్ముకునే వాళ్ళకండి, ఓన్లీ అమ్ముకునే వాళ్ళకి, రిటైల్ అయితే ఉండదండి. ఓన్లీ హోల్సేల్ వీడియో పర్టికులర్. అంత ముందు కూడా మనం వీడియో ఇచ్చాం మేడం గారి దానిలో నుంచి. ఇవాళ కొత్త వీడియో, కొత్త శ్రావణ మాసం ఆఫర్స్ కూడా వచ్చేసినాయి. ఆషాఢ మాసం డిస్కౌంట్ సేల్స్ అయితే రన్ అవుతున్నాయి. చాలా ఉన్నాయి మోడల్స్, అన్ని మనం చెప్పేది ఏమి ఉండదు. ఐటమ్ అప్ టు 60-70% డైరెక్ట్ Surat కంటే తక్కువ ఉందండి ఐటమ్. ఒకసారి వచ్చి చూసుకోండి.
ఓకే సార్, ఈ రోజు ఫస్ట్ స్టార్టింగ్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారండి మా వ్యూవర్స్ కి?
కొత్త ఐటమ్ వచ్చేసిందండి, శ్రావణ మాసానికి కొత్త ఐటమ్ వచ్చేసింది. మనం ఫాస్ట్ గానే ఉండాలి, కస్టమర్ ఫాస్ట్ గా ఉండాలి. ఎందుకంటే అండి మన దగ్గర నుంచి తీసుకొని వాళ్ళు వెళ్ళాలి, వాళ్ళ దగ్గర నుంచి వేరే వాళ్ళకి అమ్ముకోవాలి. కాబట్టి మనం ముందుగానే ఉండాలి, వాళ్ళు మనతో పాటు ముందుగానే ఉండాలి. ఇదిగోండి, ఇది ఒక ఐటమ్ వచ్చిందండి. షేడెడ్ లో వర్క్, మగ్గం వర్క్ వస్తుందండి.
ఓకే,
ఇదిగోండి, సూపర్ ఉంటుందండి ఐటమ్, చాలా బాగుంటుంది, కొత్తగా వస్తుంది మార్కెట్ లో. ఇదిగోండి, ఇట్లా 6 కలర్స్ బ్యాగ్ వచ్చేసిద్దండి.
6 కలర్ చార్ట్ అయితే.
బ్యాగ్ తీసుకోవాలి, ఎవరికి దానిలో లూజ్ అనేది ఇవ్వకూడదండి. ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఇదిగోండి, హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి. ఇదిగోండి, పైన కింద ఇదిగోండి ఇట్లా 3 కలర్ షేడ్స్ వస్తుంది.
ఓకే,
చాలా బాగుంటుంది ఐటమ్. ఇట్లా మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుందండి. క్రంచీ సిల్క్ మీద వస్తుందండి. క్రంచీ సిల్క్ మీద బాగా నడుస్తున్న ట్రెండింగ్ అదే కాబట్టి క్రంచీ సిల్క్ మీద ఇస్తున్నానండి ఐటమ్.
ప్రజెంట్ బాగా ఫాస్ట్ మూవింగ్.
చాలా బాగుంటుంది. మనం ఇచ్చే ప్రైస్ అయితే 675 రూపాయలు మాత్రమేనండి.
ఓకే
675కి మీకు మగ్గం work with crunchy silk. Plain అమ్ముతున్నారు 550, నేను 675కి with box and catalogue item కొత్తది ఇచ్చేస్తున్నాను.
ఓకే,
కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా అయితే బై చేసుకోండి. స్క్రీన్ మీద మా నెంబర్లు రన్ అవుతున్నాయి, ఆ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.
కోసం ఒక పీస్ కూడా ఓపెన్ చేస్తున్నారండి, చూడండి మొత్తం.
డిజైన్ మీకు పర్టికులర్ అర్థం అవ్వాలండి. ఇదిగోండి ఈ స్టోన్ శారీ మొత్తం స్టోన్ వస్తుంది. ఇదిగోండి ఇక్కడ వర్క్, ఇదిగోండి లేస్ వర్క్ లేస్ వస్తుంది. శారీ లెంత్ 5.5 వస్తుందండి. బ్లౌజ్ వచ్చేప్పటికి ఇదిగోండి 1 మీటర్ బ్లౌజ్ ఇస్తాడు. హ్యాండ్స్ కి ఫుల్ హ్యాండ్స్ కి వర్క్, మళ్ళీ ఇదిగోండి లోపల కూడా ఇదిగోండి ఈ వర్క్ వస్తుందండి. మొత్తం మనం ఈజీగా 1000+ అమ్ముకోవచ్చు అండి.
ఓకే, స్మాల్ బూటీస్ అయితే వస్తుంది.
ఫస్ట్ అయితే ఒక ఐటమ్ అనేది ఎప్పుడైనా అండి మీరు క్లాత్ చూసుకోండి, తక్కువలో వస్తుందని ఏ పడితే అవి కొనుక్కెళ్తే వెళ్ళవండి. రేజింగ్ ఉండాలి ఐటమ్ అనేది, ఎప్పుడైనా రేజింగ్ ఉండాలి కస్టమర్, అదొక్కటి గమనించుకోండి. ఇప్పుడు చాలా మంది చాలా రకాలు పెడతా ఉంటారు, ఎన్ని రకాలు పెట్టినా నేను ఒకటే చెప్తున్నా అండి, గ్లేజింగ్ ఉండాలి ఐటెంలో, ఫాస్ట్ మూమెంట్ ఉండాలి. మనం 10 చీరలు అమ్మినా మనకి ప్రాఫిట్, ఫుల్ ప్రాఫిట్ అనేది కనపడాలి, అది గమనించుకోండి. అది ఇంకొక design చూపిస్తానండి.
Okay
ఈ డిజైన్ లో ఇదిగోండి ఇట్లా 6 కలర్స్ ఉన్నాయి. ఇట్లా ఈ క్లాత్ లోనే ఇంకో డిజైన్ చూపిస్తానండి. ఇది మనకేం చేస్తుంది, షేడెడ్ వస్తుంది. ఇంకోటి సెల్ఫ్ వచ్చింది, అది కూడా చూపిస్తాను నేను మీకు. ఓకేనా అండి.
okay
మరొక డిజైన్ తో మేము ముందుకు వచ్చేసానండి. ఇందాక మనం షేడెడ్ చూసాము, ఇప్పుడు ఇదిగోండి సెల్ఫ్ sari మొత్తం సెల్ఫ్ విత్ వీవింగ్ అండి.
okay
ఇదిగోండి మొత్తం వర్క్ వస్తుంది, శారీ మొత్తం వీవింగ్ వర్క్ అండి. ఇది మొత్తం వీవింగ్ వర్క్ వస్తుంది. మీకు ఒక శారీ ఓపెన్ చేస్తున్నాను, మీకు అర్థం అవ్వాలి కస్టమర్ కి. ఇదిగోండి శారీ మొత్తం వర్క్ అండి. ఇదిగోండి ఈ మొత్తం వర్క్ విత్ స్టోన్స్, దానికి ఇదిగోండి వర్క్,
okay, కంప్లీట్ గా పేస్టల్ షేడ్స్.
పెరల్ వర్క్, మొత్తం పెరల్ వర్క్ వస్తుంది. చాలా బాగుంటుందండి ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది. డిఫరెంట్ కొత్తది, క్రంచీ సిల్క్, లైట్ వెయిట్ వస్తుంది. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. ముందు మనకి ఐటమ్ మాత్రం చాలా ఫాస్ట్ ఉందండి. ఎవరైతే ఫాస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళే ప్రాఫిట్స్ పొందుతారు. అది శ్రావణ మాసానికి ఇప్పటి నుంచే కొనుక్కోండి. శ్రావణ మాసం ఇంకా టైం ఉందిగా అన్నారు అనుకోండి, అయిపోతాయి. అదొకటి గమనించుకోండి. ఇదిగోండి ఇట్లా 6 colours bag వస్తుంది.
Okay,
ఎవరైనా సరే బ్యాగ్ తీసుకోవాలండి, లూజ్ అనేది ప్రొవైడ్ చేయడం కుదరదండి. ఇదిగోండి ఇట్లా 6 కలర్స్ బ్యాగ్ వస్తుంది.
కంప్లీట్ గా మనకి పేస్టల్ షేడ్స్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. 6 colours, 6 different colours, designs కూడా కంప్లీట్ వర్క్ స్టైల్ అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా హెవీగా అయితే వచ్చింది విత్ కట్ వర్క్ తో, మొత్తం మగ్గం వర్క్ స్టైల్, బీట్స్ కలెక్షన్స్ తో అయితే వచ్చారండి. మొత్తం కూడా మనకి లేస్ అండ్ వీవింగ్ స్టైల్ అయితే వచ్చింది థ్రెడ్ వర్క్ తో. డిజైన్ వైజ్ గా కూడా 6 కలర్ చార్ట్ డిఫరెంట్ గా చాలా బాగున్నాయి. అవుట్లుక్ వేర్ చేస్తే ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. కంప్లీట్ గా 2 షేడ్స్ కావాలన్నా అవైలబుల్ గా ఉంది, సింగిల్ కలర్ కావాలన్నా అవైలబుల్ గా ఉంది. సార్ ప్రైస్ ఎంత పడింది సార్?
675 రెండు ఒకటే రేట్ అండి, సేమ్ price, కాకపోతే మీకు డిజైన్ మార్పు.
Same price. Okay
అది వచ్చేప్పటికి షేడెడ్ వస్తుంది, ఇది వచ్చేప్పటికి మనకి సెల్ఫ్ వస్తుంది, అంతే. కంపెనీ ఒకటే, క్లాత్ ఒకటే.
okay, same price.
క్రంచీ సిల్క్, క్రంచీ సిల్క్ లో 2 మోడల్స్. అది next ఇంకొక డిజైన్ అండి, డిఫరెంట్ ప్యాటర్న్ ఇచ్చేస్తాను.
Okay
అది కూడా మీకు మంచి ప్రాఫిట్స్ తీసుకొచ్చి పెట్టిద్దండి, అది కూడా చూపిస్తాను నేను మీకు.
okay
శ్రావణ మాసంలో మరొక ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి, జకార్డ్.
Okay
weaving jacquard అండి, మామూలు జకాడ్ కాదు. అందరూ కొనుంటారు కొనుంటారు అనుకుంటారు. ఇది విత్ వీవింగ్ జకాడ్ విత్ ఇదిగోండి ఎంబోజ్ డిజిటల్ ప్రింట్, మొత్తం మూడు రకాలు తయారైతే కానీ ఈ శారీ తయారవదండి. ఇది కూడా ఛాన్స్ రేట్ అండి, మనం ఎక్కడ దొరకని రేటు విత్ ప్లాస్టిక్ బాక్స్ అండి. ఇదిగోండి శారీతో పాటు విత్ బాక్స్ వస్తుందండి.
okay
మీరు ఎంతైనా అమ్ముకోవచ్చు, రేట్ అనేది ఎక్కడ దొరకదు, లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఫాస్ట్ గా బై చేసుకుంటే మీకు ప్రాఫిట్ అంటే 1+1 ఆఫర్ లో మీరు లాభం వచ్చినట్టే, మీకు 1+1 ఆఫర్ లాగా లాభం వచ్చినట్టు. అంటే నేను 1+1 ఇస్తానని కాదు, మీకు ఆ లాభం వస్తుందండి, డబుల్ ప్రాఫిట్ వస్తుంది కంపల్సరీగా.
okay, డబల్ ప్రాఫిట్ వస్తుంది ఈ శారీస్ సేల్ చేస్తే.
అది sari with పళ్ళు బ్లౌజ్ అసలు చాలా బాగుంటుందండి.
Okay
630 కట్ వస్తుంది. ఇదిగోండి మొత్తం వీవింగ్ అండి, ఇది ప్యూర్ ఐటమ్. ఇదిగోండి ఈ శారీస్ మొత్తం ఇదిగోండి లట్కన్ ఇస్తాడు మనకి. చీరకి డబుల్ ప్రాఫిట్ అనేది మాత్రం కన్ఫామ్ గా చెప్తున్నానండి. మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 650 రూపాయలు మాత్రమేనండి With box.
okay, with box item.
ఈ డ్యామేజ్ శారీస్ అమ్ముతున్నారండి 500. ఏది డ్యామేజ్ వచ్చినాయి కవర్ లేకుండా చీర నలిగిపోయి డ్యామేజ్ వచ్చిన చీరలు 500 అమ్ముతున్నారు. మనం ఫ్రెష్ స్టాక్ విత్ బాక్స్ తో పాటు ఇస్తున్నామండి 650 రూపాయలు అండి. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రాఫిట్ కావాలి అనుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ అనేది ఎంచుకోండి.
ఓకే, అది కూడా కలర్ కాంబినేషన్స్ కూడా బాగుంది.
ఇదిగోండి ఇది కలర్ చార్ట్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి కలర్స్ చూపించండి ఒకసారి మన కస్టమర్లందరికీ కలర్స్ చూపించండి, కలర్స్ చూపిస్తేనే వాళ్ళకి అర్థం అవుతుంది. ఇదిగోండి
ఓకే, మనకన్ని కూడా డిఫరెంట్ పేస్టల్ షేడ్స్ అయితే వచ్చినాయండి. ఇప్పుడు బాగా పేస్టల్ షేడ్స్ బాగా క్రేజ్ గా అయితే ఉన్నాయి. అందులో కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది విత్ బాక్స్ ఐటమ్. ఎవరైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలన్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. చాలా లైట్ వెయిట్ శారీస్. ఓకే
చాలా స్టాక్ అయితే వచ్చేసిందండి. ఎవరైతే ఫాస్ట్ గా బై చేసుకుంటారో వాళ్ళకేనండి. తర్వాత స్టాక్ అయిపోయిన తర్వాత ఎవరు అడగద్దు దయచేసి, ఎందుకంటే శ్రావణ మాసం స్టాక్ ఆషాఢంలోనే మనం అమ్మేస్తున్నాము, అది మాత్రం గమనించుకోండి అందరూ. ఎందుకంటే అండి డిఫరెంట్ గా కావాలి అనుకున్న వాళ్ళు ముందుండాలి. ఎప్పుడైనా వ్యాపారంలో ముందున్న వాళ్ళకేనండి అందేది, వెనకాల ఉన్న వాళ్ళకి ఏది అందదండి, అదొకటి గుర్తుంచుకోండి కన్ఫామ్ గా.
ఓకే, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే షేర్ చేశారు. అది కూడా తక్కువ బడ్జెట్ లో మనకి ప్రీమియం క్వాలిటీ అయితే ఇస్తున్నారు. ఈజీగా అయితే మనం డబల్ ప్రాఫిట్ వేసి అయితే అమ్ముకోవచ్చు అనమాట. ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్ అన్నమాట. మీకు పర్టికులర్ గా వీటిలో ఇంకా డిఫరెంట్ కలెక్షన్స్ చూడాలి అన్నా కానీ ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం. నెక్స్ట్ శ్రావణ మాస ఆఫర్ ఏం తీసుకొచ్చారు సార్?
డిజిటల్ ప్రింటింగ్ పళ్ళు, ఇదిగోండి పళ్ళు డిజిటల్ పళ్ళు శారీ మొత్తం.
ఓకే, ఫుల్ గా అయితే షైనింగ్ ఉందండి.
ఇదిగోండి చందేరి కాటన్ మీద అండి, చందేరి కాటన్ విత్ ఫ్యాన్సీ. ఇదిగోండి పళ్ళు వచ్చేప్పటికి ఇదిగోండి ఇట్లా డిజిటల్ పళ్ళు వస్తుందండి.
ఓకే, చాలా బాగుంది కూడా అండి శారీ వచ్చేసరికి.
చాలా బాగా వెళ్తున్న ఐటమ్ అండి. రేట్ అంటారా అసలు అబ్బా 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 ఊహించని రేటు, ఎవరు ఊహించని రేట్ అయితే వచ్చేసిందండి మన దగ్గరికి. అదొకటి గమనించుకోండి. ఇదిగోండి కలర్ చార్ట్ కూడా నేను మీకు చూపిస్తున్నాను. కలర్స్ 6 కలర్స్ వస్తుంది.
ఓకే, అన్నిట్లో వైట్ కామన్ అండి
వైట్ కాదండి, డిజిటల్
డిజిటల్ లో.
పళ్ళు, డిజిటల్ కామన్. ఇదిగోండి పళ్ళు ఇట్లానే వస్తుంది. ఇదిగోండి ఇట్లా చాలా పళ్ళులు ఉన్నాయి. అంటే నీకు పర్టికులర్గా ఇది ఈ డిజైన్ కి ఈ పళ్ళు ఇచ్చాడు, ఇంకా వేరే డిజైన్ కి వేరే పళ్ళు.
ఓకే
ఇదిగోండి ఇట్లాగా, ఇదిగోండి ఇవన్నీ పళ్ళుస్ మారుతాయండి. ఒక్కోటి ఒక్కో స్టైల్ వచ్చింది. అంటే మనం వీడియో ఇచ్చేటప్పుడు ప్రతిదీ అన్ని చూపించలేమండి, అదొకటి గమనించుకోండి.
ఓకే
కస్టమర్ మన షాప్ విజిట్ చేశారనుకోండి, వాళ్ళకి ఏంటంటే ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు దొరుకుతాయండి.
ఇదిగోండి,
ఓకే, ఒక క్యాటలాగ్ మొత్తం మనకి ఒకటే డిజైన్ రన్ అవుతుంది కాబట్టి సేమ్ అలా క్యాటలాగ్ వైజ్ క్యాటలాగ్ వైజ్ గా మనకి డిఫరెంట్ డిజైన్ మారిద్ది.
ఇది సెట్ వైజ్ గా, అంటే మనది హోల్సేల్ కాబట్టి సెట్ వైజ్ గా దొరికిద్ది కాబట్టి మనకి అదే.
Okay
అదిగోండి మామూలుగా సింగిల్ షాప్ లో అనుకోండి, దానిలో ఒకటి దానిలో ఒకటి ఉంటుంది. అట్లా కాదండి. ఇదిగోండి ఎంత స్టాక్ వచ్చేసింది మన దగ్గరికి, ఇంకా ఎంత కావాలంటే అంత స్టాక్ ఉంటదండి. ఈ శారీకి వచ్చేప్పటికి ఇదండి, వేరే డిజైన్ కి మళ్ళీ వేరే డిజైన్ మారిపోతుందండి. ఇదిగోండి శారీ మొత్తం ఇదిగోండి ఇట్లా వస్తుంది, పళ్ళు ఇట్లా వస్తుందండి, బ్లౌజ్ కూడా వస్తుందండి. మనం ఇచ్చే రీజనబుల్ ప్రైస్ చాలా అంటే చాలా తక్కువ అండి. 700 600 అనుకుంటారేమో, ఏమీ కాదండి, 425 రూపాయలు మాత్రమేనండి.
okay, very budget range.
425 రూపాయలకి మన దగ్గర ఈ ఐటము ఫాస్ట్ మూవ్మెంట్ ఉందండి. శ్రావణ మాసంలో కొత్త మోడల్ ఇక అది. ఆవర్స్ వచ్చేస్తున్నాయి, ఆల్రెడీ పార్సిల్స్ వచ్చేస్తున్నాయి ఆటోలో ఫుల్ గా కంటిన్యూస్ గా స్టాక్స్ వస్తానే ఉంటాయి. మీరు ఎప్పుడైనా మా స్టోర్ ని విజిట్ చేయండి, మీకు ఐటమ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే చాలా రకాలు ఇవ్వగలుగుతాను నేను మీకు. అది అట్లానే ఇప్పుడు మనం ఒక పార్సిల్ వచ్చిందండి, అది కూడా ఓపెన్ చేద్దాం మీ ఆధ్వర్యంలో.
ఓకే అండి, చాలా ఓకే.
ఇవాళ ఎలాగో మనం వీడియో తీసేటప్పుడు మీరు వచ్చారు కాబట్టి ఒక పార్సిల్ కొడదాం, దానిలో ఏమొచ్చిందో మనకి తెలియదు. పార్సిల్ అయితే ఓపెన్ చేద్దాం రండి, మనతో పాటు మీరు కూడా రండి.
ఓకే అండి. ఓకే, ఇప్పుడే స్టాక్ వచ్చిందండి. అది ఏ కలెక్షన్ ఏంటో చూద్దాం. ఏం ఐటమ్ ఉండొచ్చు సార్?
శ్రావణ మాసానికి ఆల్రెడీ మనం ఖరీదుకి వెళ్ళి వచ్చేసాము, ఫుల్ గా స్టాక్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఏ ఐటమ్ ఏ ఐటమ్ అనేది ఏమి ఉండదండి, కంటిన్యూస్ గా ఐటమ్స్ వస్తానే ఉంటాయి మన దగ్గర. ఇదిగోండి ఇట్లానే క్యాటలాగులన్నీ, ఇదిగోండి ఇవన్నీ క్యాటలాగ్స్. అట్లానే మన గోడౌన్ నిండా క్యాటలాగ్స్ నిండిపోయి ఉన్నాయి. ఇదిగోండి క్రంచీ వచ్చేసిందండి,
ఓకే,
క్రంచీ వచ్చేసింది, crunchy All colours లో క్రంచీ వచ్చేసింది.
all colours. ఓకే,
ఇదిగోండి సెల్ఫ్ కలర్స్, ఇదిగోండి ఇవన్నీ కలర్ చార్ట్. అది వచ్చేప్పటికి ఓన్లీ సింగిల్ కలర్ అండి మనకి. సింగిల్ కలర్స్ లో కూడా ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది అయ్యానండి.
చాలా మంది అడుగుతున్నారు ఇప్పుడు.
ఇదిగోండి ఇవన్నీ కలర్ చార్టే. ఎవరికైతే కావాలో రేటు కూడా చాలా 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 ఛాన్స్ రేట్ అండి. బుటీస్ కూడా హెవీగా వచ్చింది చూడండి, అందరికి తక్కువ తక్కువ వస్తాయండి. ఇది కుకీస్ అండి.
ఓకే,
కుకీస్ అంటే ఎక్కడ దగ్గర దగ్గరగా దగ్గర దగ్గరగా ఇదిగోండి కుకీస్ ఇట్లా వచ్చేస్తాయండి, దగ్గర దగ్గరగా చాలా వచ్చినాయి. ఎవరికైతే కావాలో వాళ్ళైతే మాత్రం ఫాస్ట్ గా అయితే బై చేసేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ వచ్చినాయి వచ్చినట్టు వెళ్ళిపోతున్నాయి. ఇన్ని కలర్స్ ఎవరి దగ్గర అయితే అవైలబుల్ లేదండి, మన దగ్గర అయితే ఇన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అది Complete crunchy silk అండి.
complete crunch.
ఇదిగోండి స్టాక్ అయితే బల్క్ గా వచ్చేసింది. ఇక ఐటమ్ అయితే ఫుల్ ఫుల్ గా ఉందండి. ఐటమ్ అయితే మనం చెప్పాల్సిన పని లేదు.
Okay
నేను ఒకటే చెప్తున్నాను, మా షాప్ ను విజిట్ చేయండి, ఎక్కడ లేని లాభాలు మీరే పొందడానికి సిద్ధంగా ఉండండి. అది
ఓకే, చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. అది కూడా ప్యూర్ క్రంచీ అనమాట, ఒరిజినల్ క్రంచ్ అనమాట. ఇది షేర్ చేసేది మొత్తం కూడా షైనింగ్ అనేది ఫుల్ గా అయితే ఉంది. మీకు సింగిల్ కలర్ కావాలి అన్న ఉంది, మల్టిపుల్ కలర్ కావాలి అన్న అవైలబిలిటీ అయితే ఉంది. చాలా హ్యూజ్ కలెక్షన్ వచ్చింది కాబట్టి as early as possible order అయితే గ్రాప్ చేసుకో. సార్ కాస్ట్ ఎలా పడింది సార్?
ఎక్కడ ఊహించని రేటు, Surat రేట్ ఇచ్చేస్తానండి, 550 రూపాయలు మాత్రం.
550కి క్రంచ్. ఓకే,
Surat రేటు, Surat రేటు 550, ఆ రేటు ఇక్కడ ఇచ్చేస్తాను.
శ్రావణ మాసం ఆఫర్ అంటే ఇదే అన్నమాట.
అది అది.
నిజంగా ఫుల్ హెవీ వర్క్ అయితే వచ్చిందండి. ఎక్కడా కూడా గ్యాప్ కూడా లేదు, అంత హెవీగా అయితే వచ్చింది. ఫుల్ షైనింగ్ అయితే ఉంది. జస్ట్ 550 అంటే ఈజీగా గ్రాప్ చేసుకోవచ్చండి. త్వరగా అయితే ఆర్డర్స్ గ్రాప్ చేసేసుకోండి. నియర్ బై స్టోర్ అయితే విజిట్ చేయండి. మరొక వీడియోతో మరొకసారి మిమ్మల్ని మీ ముందుకు వస్తాం.